చూడయ్యా, వాణ్ణి పొట్టు పొట్టు కొట్టింది, దున్నపోతులాగా ఎట్లా తింటుంది చూడు. అడుగుపోయ్యా నువ్వు, ఎందుకు కొట్టింది అడుగు, నువ్వు గట్టిగా అడుగు.
గోపి, ఓ గోపన్న.
ఆ వచ్చిండ్రు పొగల ప్రేమ ఒలక పోయడానికి. ఎంత ప్రేమనో అన్నట్టు ఇక చూపిస్తారు కొడుకు మీద. కోడల మీద లేదు కానీ కొడుకు మీద ఉంటది. ఏ తప్పు చేయని కోడలనేమో తిడతారు. ఇక ఇంటికి ఇంటికి పొంచులు కాసే ఈయన్ని, ఆ ఇంటికి ఇంటికాడ పోయి సంసారం చేసే వీన్ని వెనకకేసుకొస్తారు వీళ్ళు. చూడండి, మంచి ఆదర్శ దంపతులు, ఆదర్శ తల్లిదండ్రులు. లోపల లోపల ఏమో తిట్టుకుంటుంది చూడయ్యా.
ఏం కొట్టుడవ్వా ఇది? ఆ మనిషిని కొట్టినట్టు కొట్టినావా నువ్వు? గోజను కొట్టినట్టు కొట్టావు నువ్వు. ఆడు ఏమంతగానం తప్పు చేసిండని దేశం మీద లేని తప్పు.
ఆ, ఏం కొట్టుడు? పెళ్ళాం నిడిసబెట్టి ఇంకో దాని ఎంబడి పోతే నీకు చూడనికి సింగారంగా కనబడబట్టే. కోడలే ఇంకో నెంబడి పోతే ఊకుంటావా మరి? ఏమన్నా అంటే గట్ల దీర్ఘాలు రాగాలు తీస్తే చూడు గట్ల మాట్లాడుతున్నది చిన్న.